ఓ దొంగల ముఠా హల్చల్ ఘటనలో నంద్యాల జిల్లా దొంగలు ఉండడంతో ఇక్కడ కలకలం రేగింది. చిత్తూరు నగరం ఉలిక్కిపడింది.
చిత్తూరు నగరం ఉలిక్కిపడింది. గాంధీనగర్లో దోపిడీ దొంగలు బీభత్సం సృష్టించారని తెలిసి ఆందోళనకు గురైంది. స్థానికుల చొరవతో వారు పట్టుబడ్డారని తెలిసి ఊపిరి పీల్చుకుంది. వివరాలకు వెళ్తే చిత్తూరు జిల్లా కేంద్రంలో ఓ దొంగల ముఠా బుధవారం హల్చల్ చేసింది. ఈ ఘటనలో నంద్యాల జిల్లా దొంగలు ఉండడంతో ఇక్కడ కలకలం రేగింది. సదరు ముఠాలోని కీలక నేరస్తుడు సుబ్రహ్మణ్యం అలియాస్ మాన్యాలు నంద్యాల జిల్లా కేంద్రానికి చెందినవాడు. ఇతనితో పాటు నంద్యాలకు చెందిన నవీన్ అనే మరో దొంగ కూడా పోలీసులకు పట్టుబడ్డాడు. ఫర్నిచర్ షాప్ పేరుతో కోట్ల రూపాయలు అప్పు చేసి నంద్యాల జిల్లా కేంద్రంలో ఓ ఫర్నిచర్ దుకాణం పెట్టాడు. కంతుల వారీగా ఫర్నిచర్ వ్యాపారానికి తెరలేపాడు. ఈ క్రమంలో పెద్ద ఎత్తున ఖాతాదారులు నగదు చెల్లించారు. సదరు నగదుతో రియల్ ఎస్టేట్ తదితర వ్యాపారాలు చేసి సొమ్ము చేసుకున్నారని సమాచారం. అయితే ఏం జరిగిందో ఏమో కానీ ఆ తర్వాత కోట్లతో ఐపీ పెట్టి రెండు వేల పదమూడు తర్వాత ఇక్కడి చిత్తూరుకు నుంచి మకాం మార్చారని తెలిసింది. అక్కడ కూడా ఇదే తరహాలో పలు రకాల వ్యాపారాలు చేసి కోట్ల రూపాయలు అప్పు చేసినట్లు తెలిసింది. ఈ నేపథ్యంలోనే తాజాగా చిత్తూరులో దొంగతనానికి వ్యూహం రచించారు. నకిలీ నాటు తుపాకులు, కత్తులతో సినిమా లెవెల్లో బెదిరించడంతో పని చిత్తూరు జిల్లాలో ప్రజలు దొంగలు పట్టుకోవడానికి ఇంటి చుట్టూరు ఉండడంతో దొంగల ముఠా ఏం చేయలేని పరిస్థితిలో ఉండడంతో పోలీసులు వచ్చి వారిని పట్టుకోవడం జరిగింది.
మీరు చెప్తే ఓకే సార్. సార్, మీరు చెప్తే సార్ బయట. ఇప్పుడు ప్రజెంట్ వ్యాన్లో ముగ్గురిని ఎక్కించిన సార్.
నా నా పేరు ఉమాపతి. నా నా పేరు ఉమాపతి. నేను చిత్తూరు మీ సేవ దగ్గర ఉన్నాను. వీళ్ళ తోటపాలెము. ఇంకా మొత్తం మా ఏడు మంది, యుగంధరు, నీల, వీడు సంతోష్, సతీష్, ఇంకో అబ్బాయి ఉన్నాడు, మారి వాళ్ళ కొడుకు. మేమన్నీ చేరి టీ తాగా ఆరు వచ్చిన నేనైతే యథార్థంగా వచ్చి టీ తాగుతాం వచ్చిన, ఎప్పుడు వచ్చేలాగా వస్తూ ఉంటాను. ఆరు యాభై ఐదుకి ఆరు యాభై అనుకుంటా. అప్పుడు ఆ టైం ఆ టైంకి వస్తే టీ తాగేదానికి వస్తే ఆయన పైనుంచి పుష్ప స్టోర్ వాళ్ళు వచ్చేస్తున్న బ్లడ్ కారుతా ఉండింది. ఓ నడిచినాడు. ఏం నండి ఇలా దొంగలు వచ్చేసినాడు అట్లా నడిచినాడు. మళ్ళీ నేను పరిగెత్తన్నా, నీకేం కాదు టెన్షన్ ఉన్నా నేను ఉన్నాను కాపాడుతాను గమనం అనేసి నేరుగా పైకి ఎక్కిన. ఎక్కిన తర్వాత ఇట్లా వచ్చి దూకేసిన అట్లా అన్నారు బిల్డింగ్ పై నుంచి. నేను మళ్ళీ ఇట్ల నుంచి కొయ్యి పక్కన బిల్డింగ్ నుంచి కొయ్యి ఎక్కి దానిపై నుంచి ఎక్కిన పైకి గేట్ పై నుంచి ఎక్కి పైన ఎక్కిన. పెట్టుకో లోపల ఆయన పిస్టల్ చూపించినాడు. ఎక్కి ఒక తంతు అన్నాడు, కింద పడినాడు వాడు. పడిన తర్వాత మళ్ళీ వాడిని వేసి దారం వేసి కట్టినా వీళ్ళు వచ్చి పెట్టుకోమనేసి మళ్ళీ ముగ్గురు ఈ పక్క ఉన్నారు. వాళ్ళు పెడతామంటే గోడ పెద్ద గోడ ఆడ నుంచి దిగి దారం కట్టి కింద దిగి మళ్ళీ వాళ్ళని పోయి ఎత్తి పెట్టే లోపల ఇద్దరు పెడితే వాళ్ళు ఒకడు వచ్చి కత్తి పెట్టేసినాడు. ఇక్కడ కత్తి పెట్టేసి తోసే లోపల వెనక పక్క నుంచి వచ్చి పెట్టినాడు కత్తి. దాని తర్వాత మళ్ళీ వాడిని కొట్టేసి మా వాళ్ళని కింద ఎక్కి తంతే దాని తర్వాత కింద పడినాడు, కత్తి కింద పడింది. మళ్ళీ వాళ్ళని మా వాళ్ళని వచ్చి పెట్టుకొని సార్ వాళ్ళ దగ్గర అప్పగించినాను.
మొత్తం ఎంతమంది ఉన్నారు?
ఆరు మంది, ఆరు మందిలో నలుగురు పెట్టినాము. ఇంకో ఇద్దరు లోపల ఉన్నారు. వాళ్ళని పెట్టేదానికి పోతే ఫిస్ట్లో చూపించినా మేము సైడ్ వచ్చేసినాం. ఇద్దరు ఫిస్టులు సార్ వాళ్ళ దగ్గర హ్యాండ్ ఓవర్ చేసినాం.
రా కొంచెం పక్కరా, పక్కరా.
చాలా పదండి,
వస్తా అవునా?
చాలా పదండి, ఇంతసేపు ఇచ్చినాం కదా.
బండితో ఏం పని అబ్బా? ఇటు మనుషులు రమ్మని అట్లా రమ్మని కొంచెం ముందరికి. వెహికల్తో ఏం పని నీకే? నడుచుకుని రా, ఇదంతా ఉండలేదా వెహికల్లోనే.
పడేసా పడేసా. Sir side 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 బా, అందరు వెనకాల రండి. వాడు ఏడు అప్పుడే పట్టింటే బాగున్నా, వాడు వాడు వచ్చి లోపల వేసాడు. పిల్లాడు ఉన్నాడు సార్, అంత పిల్లాడు ఉన్నాడు.
వాడే ఫైర్ వాడే.
ఇట్లా రా చిన్న, ఇట్రా సార్, ఇది రిపోర్టర్ అబ్బాయి, నువ్వు ఇట్లా రా బా. ఏ ఇట్లా రా, ఇట్లా రా, ఇట్లా భలే చెప్పి పోవాలి కదా రిపోర్టర్.
కనుక్కుంటా. బ్యాగ్లో ముగ్గురిని ఎక్కించిన సార్. ఈడ- ఈ పక్క ఉన్నారు సార్. పిల్లలు పిల్లలు లేకుండా బా. మేము విచారిద్దాం. మీరు చెప్తే ఓకే సార్. అటు సార్, మీరు చెప్తే సార్ బయట. ఇప్పుడు ప్రజెంట్ వ్యాన్లో ముగ్గురిని ఎక్కించిన సార్. ఇంకా దా, బ్యాగ్ ఇచ్చేయ.
తెలియకుండా దాన్ని వ్యతిరేకంగా పడతారు ఛానల్.